ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో 2025 సంవత్సరం sravana masam ఎప్పుడు మొదలవుతుంది, ఎప్పటి వరకు ఉంటుంది, sravana masam మనకు ఎన్ని శుక్రవారాలు, శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం ఎప్పుడు వచ్చింది, వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు మనకు శుభ సమయం ఎప్పుడు ఉంది, ఏ సమయంలో పూజ చేసుకోవాలి, రాహుకాలం ఎప్పుడు వస్తుంది, వీటితో పాటు శ్రావణ శుక్రవారం ఎన్ని వచ్చాయి. వరలక్ష్మి వ్రతం రోజు కలశం కొంతమందికి ఆనవాయితీ ఉండదు కదండి. అలా కలశ ఆనవాయితీ లేని వాళ్ళు కలశ స్థాపన ఖచ్చితంగా వరలక్ష్మి వ్రతంలో చేసుకోవాలా? శుక్రవారం ఎప్పుడు వచ్చాయి, వాటి డేట్లు ఏమిటి, అలాగే తిథి ఏమిటి అని కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే వరలక్ష్మి వ్రతం రోజు పూజ చేసుకోలేకుండా ఆటంకం కలిగినప్పుడు పూజ ఏ విధంగా ఎప్పుడు చేసుకోవాలి అని కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే సపోర్ట్ మరిన్ని మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి నాకు సపోర్టుగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మనం వీడియో స్టార్ట్ చేసేద్దాం. sravana masam వచ్చిందంటే ప్రతి ఇల్లు దేవాలయ వాతావరణం కనిపిస్తుంది కదండి. అంత గొప్పగా పూజలు అనేది చేస్తారు. శ్రావణ మాసంలో పవిత్రమైన sravana masam మనకు ఎప్పుడు స్టార్ట్ అవుతుందని అంటే జూలై 25వ తారీఖు శుక్రవారం రోజున స్టార్ట్ అనేది అవుతుందండి. మళ్ళా ఎప్పుడు ఎండ్ అవుతుందంటే ఆగస్టు 22వ తారీఖు శుక్రవారంతో మనకు ముగుస్తుంది. మనకు శ్రావణ శుక్రవారం ఈ సంవత్సరం ఎన్ని వచ్చాయంటే 5 శుక్రవారాలు వచ్చాయండి. మనకు 5 శ్రావణ శుక్రవారాలు కదా అండి. మనం శుక్రవారం మనకు sravana masam మొదలైన రెండవ శుక్రవారం రోజునే వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటాం. కానీ ఈ సంవత్సరం మాత్రం మనకు మూడవ శుక్రవారం వరలక్ష్మి వ్రతం అయితే వచ్చిందండి. ఎప్పుడు వచ్చిందంటే శుక్రవారం 8వ తారీఖు ఆగస్టు నెలలో వచ్చింది. sravana masam అంటేనే మనకు అన్ని మంచి రోజులే కదండి. శ్రావణ సోమవారం కానీ, శ్రావణ మంగళవారం కానీ, శ్రావణ శుక్రవారం కానీ, శనివారం కానీ ఎంతో పవిత్రమైన రోజులుగా భావిస్తారు. శ్రావణ మాసంలోనే మనకు వరలక్ష్మి వ్రతం కానీ, జంధ్యాల పౌర్ణమి, వీటితో పాటు కృష్ణాష్టమి, నాగుల చవితి, నాగుల పంచమి, మంగళగౌరి వ్రతము, వరాహ జయంతి, దామోదర ద్వాదశి, ఇలా చాలా పండుగలు అయితే వస్తాయి కదండి. ఈ శ్రావణ మాసంలోనే మనకు చంద్రుని మాసం అని కూడా అంటారు. మనకు మనశ్శాంతి కలగాలంటే ఈ మాసంలో చంద్రుని పూజిస్తే మనకు మంచి జరుగుతుందని భక్తుల యొక్క విశ్వాసం. స్థితి కారకుడైన శ్రీ మహావిష్ణువు యొక్క జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం పేరిట ఏర్పడిన మాసం కాబట్టి ఈ మాసాన్ని శ్రావణ మాసం అని అంటారండి. ఈ మాసము శివకేశవులతో పాటు లక్ష్మి అలాగే శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైన మాసం అని చెప్పాలి. శ్రావణ మాసంలో మనకు మంగళగౌరి వ్రతం కూడా చేసుకుంటారండి. మంగళవారాలు మనకు 5 వచ్చాయి. అలాగే శుక్రవారం కూడా 5 వచ్చాయి. మనకు రెండవ వారం అంటే వరలక్ష్మి వ్రతం శుక్రవారం మనం చేసుకుంటున్నాం కదా. పౌర్ణమి కంటే ముందు వచ్చే రెండవ శుక్రవారం అయితే చేసుకుంటాం. కానీ మనకు ఈ సంవత్సరం మాత్రం మూడవ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం శుక్రవారం ఎప్పుడెప్పుడు వచ్చాయి అనేది తెలుసుకుందాం. మొదటి శ్రావణ శుక్రవారం వచ్చేసి వారం జూలై 25వ తారీఖున తిథి పాడ్యమి పుష్యమి నక్షత్రంలో వచ్చిందన్నమాట. అలాగే మనకు రెండవ శ్రావణ శుక్రవారం ఆగస్టు 1వ తారీఖు తిథి అష్టమి స్వాతి నక్షత్రంలో వచ్చింది. మూడవ శ్రావణ శుక్రవారం ఆ రోజు మనకు ఆగస్టు 8వ తారీఖు తిథి వచ్చేసి చతుర్దశి అండి. నక్షత్రములు ఉత్తరాషాఢ నక్షత్రం అండి. అలాగే మనకు 4 శుక్రవారం ఎప్పుడు వచ్చిందంటే ఆగస్టు 15వ తారీఖు తిథి వచ్చేసి సప్తమి, నక్షత్రం అశ్విని నక్షత్రం. మనకు 5వ శుక్రవారం ఆగస్టు 22వ తారీఖు తిథి చతుర్దశి, నక్షత్రం ఆశ్లేష నక్షత్రం అనేది వచ్చిందండి. అలాగే మనకు వరలక్ష్మి వ్రతం రోజు పూజ చేసుకోవడానికి శుభ సమయం ఏమిటి, రాహుకాలం ఏమిటి అని తెలుసుకుందామండి. ఆగస్టు 8 శుక్రవారం వరలక్ష్మి వ్రతం రాహుకాలం ఉదయం 10:46 నుండి 12:21 వరకు రాహుకాలం ఉందండి. అలాగే దుర్ముహూర్తం ఉదయం 8:55 నుండి 9:24 వరకు దుర్ముహూర్తం ఉంది. అలాగే మధ్యాహ్నం 12:45 నుండి 1:37 వరకు దుర్ముహూర్తం ఉందండి. 2025 ఆగస్టు వరలక్ష్మి వ్రతం పూజ శుభ సమయం ఉదయం 6:34 నుండి 8:32 వరకు, మరలా ఉదయం 9:24 నుండి 10:46 వరకు. ఈ సమయంలో వీలు కాకపోతే ఉదయం 11:56 నుండి 12:45 వరకు. అలాగే సాయంత్రం కూడా ఈ పూజ చేసుకోవచ్చు. సాయంత్రం 5:25 నుండి 7:25 వరకు చేసుకోవచ్చు. ఇక మనం మంచి సమయంలో పూజ స్టార్ట్ చేసి నిదానంగా పూజ ఏదైనా ప్రారంభించవచ్చు. ఇంకా ఈ శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం రోజు కుదరని వాళ్ళు మిగతా శుక్రవారంలో ఎప్పుడు వీలు పడితే అప్పుడు చేసుకోవచ్చు అండి. వరలక్ష్మి వ్రతం రోజు కలశం ఖచ్చితంగా పెట్టుకోవాలని కొంతమందికి డౌట్ అండి. ఎందుకంటే కొంతమంది ఇళ్లలో కలశ స్థాపన అనేది ఉండదు కాబట్టి ఈ పూజలో పెట్టుకోవాలా వద్దా అనేది డౌట్ ఉండవచ్చు. పెట్టుకుంటే ఎటువంటి ఇబ్బంది ఏమీ లేదండి. పెట్టుకోకుండా కూడా ఏమి ఇబ్బంది లేదు. అమ్మవారి ఫోటో పెట్టుకొని భక్తితో పూజ చేస్తే వరాలు ఇచ్చే తల్లి వరలక్ష్మీదేవి.
కలశం ఖచ్చితంగా పెట్టుకోవాలని అని రూల్ అయితే ఏమీ లేదండి. పెట్టుకున్న ఎటువంటి ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఇక్కడ ఇంకొక విషయం కూడా ఉంది. 5 శుక్రవారాలు ఈ సంవత్సరం 5 శుక్రవారాలు వచ్చాయి కదా. లాస్ట్ శుక్రవారం మనకు పూజ చేసుకునేవారు ఉదయం 11 గంటల లోపే పూజ చేసుకోవాలి. తర్వాత మనకు అమావాస్య గడియలు వస్తాయి కాబట్టి లాస్ట్ శుక్రవారం చేసుకున్న వాళ్ళు 11 గంటల లోపే పూజ చేసుకుంటే చాలా మంచిది. శ్రావణ మాసం యొక్క విశిష్టత, అలాగే వరలక్ష్మి వ్రతం ఎప్పుడు వచ్చింది, శుభ సమయాలు ఏమిటి, కలశ స్థాపన చేసుకోవాలా వద్దా, ఇంకా మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా మనం తెలుసుకున్నాం కదా. I hope అండి ఈ వీడియో అందరికీ చాలా బాగా యూజ్ అవుతుందని. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.
SVTV MANTRA ఈ ఛానల్ను మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మీకు తెలుసు బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి. ముఖ్యంగా ఎందుకు చెప్తున్నా ఈ విషయం అంటే, పర్టికులర్గా మంథిని లాంటి ఒక గొప్ప ప్రాంతము, అంతేకాకుండా మన ప్రాచీన దేవాలయాలు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా పూర్తిగా ఇన్ డీటెయిల్గా తెలుసుకొని వెళ్ళలేని ప్రాంతాల్లో కూడా వెళ్ళి చక్కగా స్టోరీస్ మనందరికీ కూడా హిస్టరీ ద్వారా తెలియజేసే ప్రయత్నం చేస్తున్నారు ఈ ఛానల్ వాళ్ళు. కాబట్టి ఈ ఛానల్ ద్వారా మీరందరూ కూడా ఈ యొక్క విషయాలన్నీ తెలుసుకొని ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.